Hi guys, welcome to B S vlogs. రీసెంట్గా ఇథియోపియా దేశంలో ఒక అగ్నిపర్వతం పేలి బద్దలైంది. ఇది నవంబర్ ఇరవై మూడో తేదీ సాయంత్రం ఈ అగ్నిపర్వతం బద్దలైంది. దీనివల్ల ఒక యాష్ క్లౌడ్, అంటే అంటే ఎలా చెప్పాలంటే మొత్తం బూడిద ఒక మేఘంలా ఏర్పడింది. ఈ మేఘం ఇది ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం అంటే దేవరాలో ఉండే ఎర్ర సముద్రం కదండి. ఎర్ర సముద్రం ఒమన్ మీదుగా ప్రయాణించి అరేబియా సముద్రం దాటి పశ్చిమ భారతదేశానికి చేరుకుంటుంది. పశ్చిమ భారతదేశం అంటే దీని ప్రభావం మెయిన్గా మహారాష్ట్ర, ఢిల్లీ, పంజాబ్ వీటి మీద ఎక్కువగా ప్రభావం ఉంటుంది. అక్కడి నుంచి అది చైనా వైపు వెళ్ళిపోతుంది. దీని ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ప్రమాదం ఏం లేదు. కానీ దీనివల్ల ఆకాశంలో బూడిద ఉండడం వల్ల విమాన ఇంజన్లకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. సో దానివల్ల ఎయిర్ ఇండియా, ఇండిగో వంటి విమాన సంస్థలు కొన్ని విమానాలు రద్దు చేసుకున్నాయి, మరికొన్నిటిని దారి మళ్లించాయి అన్నమాట. ఈ బూడిద మేఘం అంటే యాష్ క్లౌడ్ భూమికి పదిహేను వేల నుంచి నలభై ఐదు వేల అడుగులు ఎత్తులో ఉండడం వల్ల నేల మీద ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు బిఎస్ వ్లాగ్స్.